కార్యక్రమంలో ఈ పూట అద్వైత విద్వత్సభ జరుగుతుంది. మన ట్రస్ట్ చైర్మన్ గారు అద్వైత సాధన చేసిన వారు, మన అదృష్టం కొద్దీ వారు ఇక్కడ ఉండడం జరిగింది. రెస్ట్ తీసుకుంటానని పాపం వచ్చేసి కూర్చున్నారు. సో వారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తారు. డాక్టర్ రేమెళ్ళ రామకృష్ణ గారు ప్రొఫెసర్, వారు ఇక్కడ ఉండడం మనకి ఎందుకు అదృష్టం అంటే, పొడగట్లపల్లి అని ఓ ఊరుంది గోదావరి జిల్లాలో. ఆ పొడగట్లపల్లి అంటే మేమంతా అనుకునేది మేము ఆ ఏరియా వాళ్ళని. ఆ చెరువు నీళ్లు తాగితే చాలు తెలివితేటలు వచ్చేస్తాయి. ఏమంటే అంతేనా? ఆ చెరువు అదూరు పరిగెట్టుకుని ఒకసారి చెరువు నీళ్లు తాగొచ్చాను నేను. కానీ అప్పుడు తెలిసింది చెరువు నీళ్లు తాగించగలరు కోళ్ళు వాళ్ళని. అంత పాండిత్యం, అంత పాండిత్యం ఉండేది. ఈ స్టేట్కి చీఫ్ సెక్రటరీ గారు కూడా వీరి బంధువులు ఒకళ్ళు చేశారు, రామకృష్ణ పరమహంస గారు.
మా ఇంటి పక్కనే వాళ్ళు, కొడైటూరులో మా ఇంటి పక్కనే వాళ్ళు.
అక్కడ భాషా ప్రవీణ కాలేజీ, భాషా ప్రవీణ విద్యా ప్రవీణ కాలేజీ. అలాగే చాలామంది పెద్ద పండితులు ఉన్నారు. మీరంతా వేదిక్ మ్యాథమెటిక్స్ నేర్చుకుంటున్న రేమెళ్ళ అవధానులు గారు వీరికి దాయాదు, నాన్నగారు. అటువంటి డాక్టర్ రామకృష్ణ గారు ఈవేళ మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడతారు. అలాగే వ్యాకరణాచార్య బ్రహ్మశ్రీ డాక్టర్ కందుకూరి సత్యసూర్యనారాయణ శాస్త్రి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరు మీ అందరికీ తెలుసు, మన మాస్టారు. ఇప్పుడు కూడా ఇంకా చదువుకుంటున్నారు ఆయన. కంచి నుంచి మొన్నే వచ్చారు.
ఆయన కూడా మా ఊళ్ళో చదువుకున్నారు.
వీళ్ళు కూడా నీళ్లు తాగారు. తర్వాత మనందరికీ కావలసిన, మనం ఎప్పుడూ ఆశీర్వచనం తీసుకుంటూ ఉన్న మైసూరు పీఠంలో పెరిగి పెద్దవారైన విద్యారణ్య భాష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ హరి సీతారామమూర్తి సలక్షణ ఘనపాటి గారు ఇక్కడ వేయించేసి ఉన్నారు. సాదరంగా వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఈ అద్వైత సభలో, ఈ విద్వత్ సభలో ఈవేళ ఏం చర్చించబోతున్నారు, ఏం చర్చించాలి అని అధ్యక్షులు వారు కొంచెం మనకు సూచిస్తారు. తర్వాత మనం మిగతా వక్తల దగ్గర విషయాలు విందాం.
గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదికను అలంకరించినట్టు మహానుభావులు, విద్వద్వరేణ్యులు, వేద విద్వాంసులు, మహానుభావులు, వీరందరికీ సాష్టాంగ నమస్కారాలు. సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. విద్యార్థులకి నా పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులను ఇస్తున్నాం. మనం ఇవాళ రేపు మన గురువు గారు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ జనార్దనానంద సరస్వతి స్వామి వారి ఆరాధన ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది మనకి అదృష్టం. ఈ వైశాఖ మాసం, మాధవ మాసం, మధుమాసం, ఎంతోమంది మహానుభావులు పుట్టినటువంటి సంవత్సరం ఈ నెల. అటువంటి ఈ పవిత్రమైనటువంటి రోజుల్లో మన గురువు గారిని స్మరించుకుంటూ వారి ఆరాధన చేసుకుంటూ ఇక్కడ మనం ఇద్దరం సమావేశం, మహానుభావులు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావటం మనందరికీ కూడా చాలా విశేషమైనటువంటిగా ఉంది. మన గురువు గారు పరమహంస పరివ్రాజాచార్య జనార్దన్ సరస్వతి స్వామి వారు బ్రహ్మవేత్తలు. ఆయన జీవితం అంతా కూడా బ్రహ్మనిష్ఠుడుగానే ఉంటూ ఆ విధంగానే వారు సిద్ధి పొందారు. ఆయన నిరంతరం కూడా ఆ బ్రహ్మచింతనే చేస్తూ ఉండేవారు. అందువల్ల వారిని మనం వారికి సంస్మరణ చేయటము అంటే వారు ఏ సిద్ధాంతాన్ని ఆచరించారో, ఏ సిద్ధాంతం కోసం వారి జీవితం అంతా కూడా ఇచ్చేశారు, దాని గురించి కూడా మనం ఒకసారి విచారం చేసుకుంటే బాగుంటుంది. అందరూ ఇప్పుడు పిల్లలు ఉన్నారు, విషయం చాలా లోతైనటువంటి విషయం అయినప్పటికీ కూడా మన జీవితానికి కావాల్సింది అదే. వారు అది సాధించాలి, మనం ఎట్లా సాధించాలి దాన్ని అనేటువంటిది మన ముందర ఉన్నటువంటి లక్ష్యం అన్నమాట. అందువలన మానవ జీవితం ఇది చాలా గొప్పది, విలువైనటువంటిది. ఈ విలువైనటువంటి దేహం మళ్ళీ పోతే ఏ జన్మ వస్తుందో ఎవరికీ తెలియదు. ఈ జీవితాన్ని సార్థకం చేసుకోలేనట్టయితే మనకి ఆ భగవంతుడు ప్రసాదించినటువంటి ఆ వేదం ద్వారానే తెలుసుకోవాలి. ఆ వేదాన్ని బాగా పఠించి దాని యొక్క మొత్తం అంతా ఆచరణలో పెట్టుంటే మహానుభావులు గురువుల యొక్క ద్వారా మనం ఈ విషయాన్ని తెలుసుకోవాలి. వారి జీవితంలో ఎట్లా ఆచరించారో, ఎట్లా సంచరించారు, ఆ విధంగా వాళ్ళని ఆదర్శంగా పెట్టుకుని మనం మన జీవన విధానాన్ని సవరి చేసుకోవాలి. ఆదర్శం అంటే ఏమిటి? ఆదర్శం అంటే అద్దం. అద్దాన్ని ఆదర్శం అంటారు. అద్దం దేనికి ఉపయోగించుకుంటాం? అద్దం దేనికి ఉపయోగించుకుంటాం? మన మొహాన్ని చూసుకుని అద్దంలో మొహం చూసుకుంటాం. అద్దంలో మొహం చూసుకుని ఆ లోపల దీంట్లో ఉన్నటువంటి ఆ బొట్టు, ఇంటికొకటి ఈ జుట్టు ఇవి సరిగ్గా ఉందా లేదా, అందంగా ఉందా, పద్ధతిగా ఉందా లేదా అని చెప్పి చూసుకుని సవరించుకుంటాం. అందుకోసం అద్దాన్ని ఉపయోగించుకుంటాం. అది ఆదర్శం. అట్లాగే ఆదర్శ పురుషులు అంటే వారి జీవితాలని, వారి ఎట్లా వాళ్ళు ఆచరించిన విధానాన్ని అది చూసుకుని మన యొక్క జీవన విధానాన్ని సరి చేసుకోవాలన్నమాట. అది ఆదర్శం అంటే అద్దం యొక్క ఉపయోగం అది. అందువలన అట్లాగే ఆ స్వామివారు ఆయనకి ఈ కాలు ఆపరేషన్ అయింది, 6 గంటల ఆపరేషన్ అయిన తర్వాత కూడా ఆయన తీసుకొచ్చి, ఆయనకి మత్తు ఇవ్వద్దు అంటున్నారు, అయినా తీసుకొచ్చి ఇస్తే కూడా అప్పుడు ఎవరో పరామర్శన వచ్చినటువంటి వాళ్ళతో కూడా వేదాంతాన్ని గురించే మాట్లాడారు. అదనమాట మహానుభావుడు ఆయనటువంటిది. అందువల్ల ఈ అద్వైత సిద్ధాంతం అనేటువంటిది అది అల్టిమేట్. మరి ఏమిటి అద్వైతం అంటావు కదా, అద్వైతంలోనే ద్వైతం ఉందిగా. ద్వైతం ఉన్నప్పుడు ద్వైతం లేదని చెప్పడమేగా అద్వైతం. మరి ద్వైతం ఉన్నప్పుడు లేదని ఎట్లా చెబుతావు? రెండు కనిపిస్తున్నప్పుడు లేదని నువ్వు ఎట్లా చెబుతావు? ఈ విషయాలన్నీ కూడా ఇది మనం మ్యాక్స్ ముల్లరు వేదాలకి భాష్యం రాశాడు ఇంగ్లీషులో. ఆయన ఇంగ్లీష్ వాడు. ఇంగ్లీషులో మొత్తం అంతా ట్రాన్స్లేట్ చేశాడు మ్యాక్స్ ముల్లర్ అని చెప్పి, ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం.
పాపం ఈ దేశానికి వచ్చి ఇక్కడ సంస్కృతం నేర్చుకుని అన్నీ చదువుకొని మరి వేద భాష్యానికి మరి కష్టం, ఎన్నో శాస్త్రాలు చదివితే కానీ వేదం ఆ భాష్యం అర్థం కాదు. అటువంటిది మరి ఎట్లా చదివాడో ఏమిటో, ఓ ఫారినరు మరి వేదాల భాష్యం రాశాడు, తెలుగులో అనువాదం చేసే ఇంగ్లీషులో రాశాడు. ఆయన చిట్ట చివరిలో అమెరికాలో ఇక కొద్ది రోజులు పోతాడనగా అమెరికాలో ఉపన్యాసం చెప్పాడు. 15 రోజులు 20 రోజులు ఉపన్యాసాలు చెప్పాడు. ఆ ఉపన్యాసాలంతా ఒక పుస్తకంగా తయారు చేశాడు. ఆయన చిట్ట చివరిలో మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, భారతీయులు నమ్ముతున్నటువంటి పునర్జన్మ సిద్ధాంతమే కనుక నిజమయ్యేటైతే వచ్చే జన్మలో నన్ను భారతీయుడిగా పుట్టించు, ఈ దేశంలో ఇక్కడ పుట్టించమని కోరుకున్నాడు వాడు. రెండో మాట ఏం చెప్పాడంటే, భారతీయులు చెప్పేటువంటిది హైయెస్ట్ ఫిలాసఫీ, ఇంతకు మించిన ఫిలాసఫీ ఇంకోటి లేదు అని చెప్పి ఒక మన ఉపనిషత్తులో చెప్పినటువంటి ఒక శ్లోకాన్ని చెప్పాడు. బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపర, జీవుడు బ్రహ్మే అనేటువంటి విషయాన్ని చెప్పి ఇదే హైయెస్ట్ ఫిలాసఫీ, ఇంతకంటే ఇంకోటి లేదు. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను. ఆ సిద్ధాంతం చెప్పినటువంటిది ఆ వేదం, దాన్ని చక్కగా ఇచ్చేసినటువంటి మహనీయులు, దానికి ఎంతో వ్యాఖ్యానాలు రాసినటువంటి మనకి ఆ అమృతాన్ని అందించినటువంటి మహానుభావులు వేదవ్యాసులు వారు ఉన్నారు. ప్రధానంగా శంకరాచార్యుల వారు, ఆదిశంకరుల వారు, ఆయనే లేకపోతే ఇదంతా కూడా మనం ఎందుకు మృతప్రాయంగా ఉండేటువంటిది. వారు ఇచ్చేసేసేసి ఈ సిద్ధాంతాన్ని నిలబెట్టి భయంకరమైన రోజులు ఆ శంకరుల వారు ఉన్నప్పుడు అసలు అటువంటి రోజుల్లో ఇప్పుడు ఇంతకంటే దారుణమైన రోజులుగా ఉన్నాయి ఆ రోజులు. అటువంటి రోజుల్లో ఆయన నిలబడి మళ్ళీ అద్వైత సిద్ధాంతాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఒక్కసారి మన ఇవాళ మనం ఈ మాత్రం ఏదో చదువుకున్నాం, వేదం చదువుకున్నాం, ఏం చేస్తున్నాం అని చెప్పంటే ఆ శంకర్ల వారు పెట్టిన భిక్షే. అందువలన ఆ శంకర్ల వారు కూడా మహానుభావులు, వారు కూడా ఈ మా మాసంలోనే పంచమి, శంకర జయంతి రేపు పంచమి మహానుభావులు. అందువలనే ఆ మార్గంలో అనుసరించినటువంటి వారి మహానుభావులు విద్యారణ్య స్వామివారు, పరమాచార్య స్వామివారు, చంద్రశేఖరేంద్ర భారతీ స్వామివారు, అనేకమైన మహానుభావులందరూ కూడా ఆ మార్గంలో ఉండి వాళ్ళందరూ మనకి మన జనార్దన సరస్వతి స్వామి వారు మనకి ఆ విషయాన్ని మనకు అందిస్తూ వచ్చారు. అది అయితే ఇక్కడ ఏమిటయా అంటే సన్యాసం చేసి సన్యాసం తర్వాతనే ఏదో అది విచారణ, వేదాంత విచారణ చేయమన్నారంటారు కదా. ఇదంతా అంటే వేదాంత విచారణ చేయాలంటే ముందర అసలు విషయం తెలియాలిగా. ఆ విషయాన్ని మనం తెలుసుకుని దాన్ని మనం ఆలోచనలో పెట్టుకుని అవి ఎప్పుడైతే ఏదైనా సరే ఒక సిద్ధాంతం ఉంటుంది. మన సైన్స్లో కూడా ఉండేటువంటి సిద్ధాంతం ముఖ్యమైనవి మూడు. ఒకటి సిద్ధాంతం, రెండు సాధన, మూడు సిద్ధి. అంటే ఏమిటి? ముందర థీరీ. సైన్స్లో కూడా అంతే, థీరీ ఉంటుంది. ఆ థీరీని ఎట్లా సాధించాలంటే దానికి ఒక మీన్స్, ఒక దానికి ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలి, సాధన ఉంటుంది. ఆ సాధన తర్వాత దానివల్ల వచ్చే రిజల్ట్ ఒకటి ఉంటుంది, దాన్ని సిద్ధి అంటాం. మిగతా సైన్సులన్నింటిలోనూ కూడా ఈ మూడు వేరు, సిద్ధాంతం వేరు, దాన్ని సిద్ధానికి సాధన వేరు, సిద్ధి వేరు, రిజల్ట్ వేరుగా ఉంటుంది. కానీ అద్వైత సిద్ధాంతంలో మూడు ఒకటే, సిద్ధాంతమే సాధన, సిద్ధాంతమే సిద్ధి. ఆ సిద్ధాంతం కనుక మన మనస్సుకు వంట పెడితే ఆ క్షణమే ఇది అవుతుంది. పట్వాములైనటువంటి మహానుభావుడు ఆ విధంగా ఆ క్షణమే ఆ సిద్ధి పొందాడు. అందువలన మన శాస్త్రాలు ఏం చెప్తా, ఆత్మావరే ద్రష్టవ్య అంటుంది, చూడమంటుంది. అట్లా మన కంటితో పైకి చూసినట్టు చూడమంటుంది. ఒకవేళ నాకు చేత కాదు అంటే సిద్ధాంతం అన్నమాట. సిద్ధాంతం చెప్పంగానే ఆ విధంగా అయిపోవాలి. చేత కాదు శ్రవణం మననం నిధిధ్యాసనం. కాబట్టి అది highest goal. Highest goal reach కావాలి. ఆ భావనలు ముందర మనలో ఉండాలి. అందువలన భగవద్గీతలో మనకి బ్రహ్మస్పర్శ ఉండాలి అన్నారు. ఆ స్పర్శతో జీవనం చేయాలి మనం. ఆ బ్రహ్మస్పర్శ లేకపోతే మళ్ళీ అంతే శరీర చలనంగా ఈ విధంగా జీవనం పుట్టడం పోవడం చేయటం.
ధర్మ స్పర్శలో జీవనం చేయాలి. ఆ స్పర్శ ఏమిటో మనం అర్థం చేసుకోవాలి, ఆ సాధన ఏమిటో మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం చెప్పి చిన్నపిల్లలైనప్పటికీ భావం అర్థం చేసుకుని ఇది చేయాలనేటువంటి మహానుభావులు వీరందరూ వచ్చారు. దాని గురించినటువంటి వివరణ వాళ్ళు మనకి అర్థమయ్యింది, దీంట్లో వారు వివరిస్తారు. చక్కగా విని మనం పెద్దలు ఏదైతే నడిచారో ఆ దారిలో ఆ బాటలో మనం నడుస్తాం. మన జీవనాన్ని సాఫల్యం చేసుకుంటాం. మన జీవితాన్ని చక్కగా ఇది ఈ పుట్టినందుకు, మానవ జన్మ ఎత్తినందుకు సార్థకం చేసుకోవాలి. చీమాదోమలాగా పోకూడదు. ఆ సార్థకం చేసుకునే విధానం ఏమిటంటే ఇదిగో పెద్దలు చెప్పినటువంటి, అదిగో అది వాళ్ళు ఇచ్చినటువంటి వైదిక జీవన విధానం, అది ఒక్కటే శరణ్యం. ఆ మార్గం దాంట్లోనే మనకు ఆ స్థితి వస్తుంది. మన స్వామివారు పెద్దలు వీరందరూ కూడా ఆ స్థితి పొందారు. మనందరం కూడా ఆ స్థితి ఎదగడానికి మనందరం కూడా గట్టి ప్రయత్నం చేద్దామని చేస్తూ పెద్దలు.